హలో అందరికీ, welcome back to my channel Rupatho Muchatlu. ఈ వ్లాగ్ ఏంటంటే అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఫస్ట్ టైం అయితే తిరుపతి స్టార్ట్ అయ్యాము. మా పెళ్ళయ్యాక మేము ఫస్ట్ టైం అయితే వెళ్ళడం అనమాట. అండ్ మేము కర్నూలు పైనుంచి వెళ్తున్నాం. ఇవన్నీ పక్కన గ్రీన్గా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఏంటంటే పొగాకు తోటలు అనమాట. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ మ్యాక్సిమం పొగాకు తోటలే పండిస్తున్నారు అనుకుంటా. చాలా బాగుంది, ఫస్ట్ టైం చూస్తున్నా నేనైతే. అండ్ ఇక్కడ మనకి ఇట్లా కర్రలు కట్టేసి ఉన్నాయి కదా, ఇవేంటంటే ఆకులు పెద్దవయ్యాక ఇట్లా కర్రలకి కడతారనమాట. అక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో అలా పొగాకైతే తయారు చేస్తారంట. నాకైతే చాలా బాగా నచ్చింది. హైదరాబాద్ నుంచి తిరుపతికి మాకు 9 అవర్స్ అయితే పట్టిందనమాట. అండ్ కర్నూలు రోడ్పై వెళ్ళాం కదా, రోడ్ అంతా కూడా చాలా ఖాళీగా ఉంది. చూసారు కదా, ఏ వెహికల్స్ లేవు. కానీ నైట్ టైం వెళ్ళడానికి కొంచెం డేంజర్గా ఉంటుందేమో. అండ్ ఇక్కడ వెళ్తున్న దారిలో మాకైతే చాలా పెద్ద బాబా విగ్రహం కనిపించింది. కెమెరాలో చిన్నగా క్యాప్చర్ అయింది కానీ చాలా పెద్దదన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి యశిక కొన్ని క్యాపిటల్స్ చెప్తుంది, వినండి.
Vienna, Kabul, Baku.
Azerbaijan, Baku.
ఏం చేస్తావు అయితే మార్నింగ్ లేవగానే?
అప్పుడు లేచేటప్పుడు బ్రష్ చేసి నీళ్ళు తాగేసి అప్పుడు మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతాను తాతయ్యతో.
వచ్చాక?
వచ్చాక రాసుకుంటాను.
ఇంకా
తినేసి తర్వాత మళ్ళీ పడుకొని 4:30కి వెళ్తాం ట్యూషన్కి.
యాక్చువల్‌గా మేము లంచ్ టైంకి చెన్నూరు బిర్యానీ అని చెప్పి కర్నూలు దాటాక వస్తదనమాట. ఆ రెస్టారెంట్‌కి వెళ్దాం అనుకున్నాం. కానీ మాకు టైం అయిపోవటం వల్ల కర్నూలులోనే ఆహా కిచెన్ అని చెప్పి ఒక రెస్టారెంట్ ఉందనమాట. రోడ్ పక్కనే ఉంటుంది. అండ్ ఫుడ్ అయితే చాలా బాగుంది. మెయిన్‌లీ యాంబియన్స్ అయితే ఇంకా బాగుందనమాట. చాలా పెద్ద ప్లేస్‌లో కట్టారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఫోటోస్‌కి, వీడియోస్‌కి అయితే ఇంకా బాగా సెట్ అవుతుందనమాట. చాలాసేపు యశిక అయితే ఆడుకుంది. మేమింకా ఒక 2 అవర్స్ అయితే ఉన్నామనమాట. అంత బాగా నచ్చింది. అంటే ఎండ లేదు, అలా అని చెప్పి వర్షం కూడా లేదనమాట. అంత బాగుంది. యాక్చువల్‌గా ఇక్కడ ఏంటంటే ఇట్లా ఓపెన్‌గా కూడా కూర్చోవచ్చు, లేదనంటే ఏసీలో కూడా కూర్చోవచ్చు అనమాట. నాన్ ఏసీ, ఏసీ రెండు ఉన్నాయి. అండ్ తినేసాక వెళ్ళే దారిలో సూర్య భగవానుడు కనిపించాడు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా సూర్య భగవానుడి ఫోటో అయితే. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ వెళ్ళే దారిలో అయితే మంకీస్ చాలా ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, అస్సలు ట్రాఫిక్ అయితే లేదు. రోడ్ అంతా చాలా ఖాళీగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయం అని చెప్పేసి.
తిరుపతికి ఒక 2 అవర్స్ డిస్టెన్స్‌లో ఉంటుందనమాట. టెంపుల్ అయితే చాలా బావుంది. మాకైతే టైం లేక మేము వెళ్ళలేకపోయాం. కానీ చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. మంచిగా ఉంది. చాలా పెద్ద టెంపుల్ కూడా. రోడ్ పక్కనే ఉందనమాట. అండ్ ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా కొండపైకి ఏం వెళ్తామని చెప్పి కిందనే అలిపిరికి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్‌లో ఒక హోటల్ అయితే తీసుకున్నామనమాట. శ్రీ నిలయం అని చెప్పేసి. హోటల్ కూడా చాలా క్యూట్‌గా చిన్నగా ఉంది. మాకు ఇంకా దగ్గరలో అయితే ఇంకేం దొరకలేదనమాట. అప్పటికప్పుడు చూసుకున్నాం కదా! సో, ఇదొక్క హోటలే దొరికింది. అండ్ హోటల్ అయితే చాలా బావుందనమాట. అండ్ చూసుకోవచ్చు యాంబియన్స్ అంతా గూడా. మేమైతే 2 రూమ్స్ తీసుకున్నాము. అండ్ మాకు 2 రూమ్స్‌కి కలిపి 3500 అట్లా చార్జ్ చేశారనమాట. అండ్ ఇక్కడైతే మావయ్య గారు నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చారు. సో, అత్తయ్య, తేజ వాళ్ళు ఒక రూమ్, నేను చందు ఒక రూమ్‌లో అయితే ఉన్నామనమాట. అండ్ ఇక్కడ కొంచెం ప్రాసెస్‌కి మాకు ఒక 20 మినిట్స్ అట్లా పట్టింది. అండ్ దాని తర్వాత ఇంకా రూమ్‌లోకైతే వెళ్ళిపోయాము. చూసుకోవచ్చు రూమ్స్ అనేవి ఎంత క్లీన్ అండ్ నీట్‌గా ఉన్నాయో. చాలా క్యూట్‌గుంది. అండ్ చందుకి నైట్ వర్క్ కూడా చేయాలి కాబట్టి వైఫై కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ చాలా బావుంది. ఇందులో ఏంటంటే ఏసీ, నాన్ ఏసీ కూడా ఉంది. ఎవరికైనా కావాలనంటే నేను ఆళ్ళ హోటల్ లొకేషన్ కూడా మీకు షేర్ చేస్తాను. చూసుకోవచ్చు. అండ్ మేమైతే నైట్ 8:30కి అట్లా దిగి నెక్స్ట్ డే మార్నింగ్ 5కే వేకేట్ చేసేసాము. అండ్ దాని తర్వాత తిరుపతిని ఎక్స్‌ప్లోర్ చేద్దాము అని చెప్పేసి ఇంకా నేను చందు బయటకైతే వచ్చేసాం. అసలు ఎంత బావుందంటే తిరుపతి నాకు చాలా నచ్చింది. ఎక్కడ చూసినా ఇట్లా వెంకటేశ్వర స్వామి నామాలైతే కనిపిస్తున్నాయన్నమాట. నాకు చాలా అంటే చాలా నచ్చింది. మళ్ళీ వెళ్దామా అని చెప్పి అడిగాననమాట చందుని. అండ్ ఇంకా చందుకు ఒక షర్ట్ తీసుకుందాం అని చెప్పేసి ఆర్ఎస్ బ్రదర్స్ అని ఉంటే అక్కడికి వెళ్ళామనమాట. యాక్చువల్‌గా ఇదే షర్ట్ ఆల్రెడీ చందుకుంది. సో, ఎందుకు అదే కలర్, నా శారీ కూడా రెడ్ కలర్ కదా అని చెప్పేసి ఇంకా రెడ్ కలర్ షర్ట్ అయితే తీసుకున్నాం. ఇంకా మార్నింగ్ నెక్స్ట్ డే 5 అయిపోయింది. సో, ఇంకొచ్చేసామనమాట. బయటకొచ్చేసాక ఇంకా తేజ వాళ్ళ హస్బెండ్ ఇంకా నడుచుకొని వెళ్తానన్న మొక్కుకున్నారంట. సో, వాళ్ళిద్దరూ మెట్లెక్కేసి వెళ్ళిపోయారు. నేను కూడా వెళ్దాం అనుకున్నా కానీ నాకు తోడెవరు లేనట్టు అనిపించింది. చందు ఉంటే బావున్ను. ఇద్దరం అట్లా నడుచుకొని వెళ్ళిపోయేవాళ్ళం. సరే ఇంకా కార్‌లో అయితే స్టార్ట్ అయిపోయామనమాట కొండపైకి. ఇక్కడేంటంటే నేను చిన్నప్పుడెప్పుడో ఎళ్ళా. మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నా. లగేజీలు మొత్తం దించి మొత్తం అక్కడ చెక్ చేశాక మళ్ళీ మొత్తం కార్‌లో అయితే ఎక్కించుకోవాలనమాట. అండ్ ఇక్కడైతే చూసుకోవచ్చు అప్పుడు మార్నింగ్ 6:30 ఎంతో అయింది. ఫుల్ మంచయితే ఉందనమాట. అండ్ మార్నింగ్ కదా! అంత హెవీ ట్రాఫిక్ కూడా లేదు. మీరు చూసుకోవచ్చు లొకేషన్స్ చాలా బావున్నాయి. కానీ మనకెక్కడా ఆపడానికైతే అవ్వదనమాట. అండ్ ఫైనల్లీ కొండపైకైతే వచ్చేసాము. ఇవన్నీ కూడా మొత్తం రూమ్స్ అనమాట.
చూసుకోవచ్చు. ఇక్కడి నుంచి కంప్లీట్ తిరుపతి అయితే స్టార్ట్ అయిపోతుంది. చాలామంది అనుకోవచ్చు, ఇవన్నీ మేము ఎప్పుడు చూసినవే కదా! ఎందుకు పెడుతున్నావు? మాకు తెలియనట్టు చూపిస్తున్నావు అని అనుకోవచ్చు. బట్ నేనైతే చిన్నప్పుడు థర్డ్ క్లాస్‌లో ఎళ్ళా. మళ్ళీ ఇప్పుడే ఎళ్తున్నా. సో, నాకు గుర్తుగా ఉండాలి. పెళ్ళయ్యాక ఫస్ట్ టైమ్ వెళ్తున్నా అని చెప్పి వీడియో అయితే పెడుతున్నాననమాట. అండ్ మాకేంటంటే టికెట్స్ చేసినప్పుడు రూమ్స్ ఖాళీ లేవు. సో, ఇంకా చందు మామయ్య గారు వెళ్ళి ఇంకా రూమ్స్ తీసుకోవడానికి వెళ్ళారనమాట. నేను, అత్తయ్య, ఇషిక అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ చాలామంది వెయిట్ చేస్తున్నారు అలాగే. అండ్ ఇక్కడ కూర్చుంటే ఒక ఆంటీ వచ్చింది ముగ్గులు అమ్ముతామని చెప్పి, లైక్ ఇట్లా రోలర్స్. సో, నేనైతే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇంకా హెయిర్ ఇవ్వడానికైతే దేవుడికి అదేదో ప్లేస్ ఉంది. అక్కడికైతే స్టార్ట్ అయ్యామనమాట. అండ్ మేము దగ్గరలో కూర్చున్నాం కాబట్టి ఆ వెనకాల దానికే వెళ్ళాము. ఇక్కడ చూసుకోవచ్చు చాలా పెద్దవున్నాయనమాట. అండ్ మెయిన్‌లీ నాకు తిరుపతిలో నచ్చిందేంటంటే వాష్‌రూమ్స్ బాగోవని అంటారు చాలామంది. అలా ఏం లేదు. నాకైతే చాలా ప్లేసెస్‌లో మంచిగానే అనిపిచ్చింది. వెంట వెంటనే క్లీన్ చేసేస్తున్నారు కూడా. చాలా మంచిగా అనిపిచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా! కౌస్తుభం విశ్రాంతి భవన్ అని చెప్పేసి. ఇక్కడ మామయ్య గారు, యషిక వెళ్ళి ఆల్రెడీ లైన్‌లో అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడే అన్నమాట మనకి దేవుడికి మనం కురులవి ఇచ్చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత మాకిక్కడ కాదు మీకెక్కడ రూమ్ ఇస్తారో అక్కడే మాకు జుట్టు తీసుకుంటారు అనంటే ఇంకా మా రూమ్స్ అయితే వచ్చేసాయి. యాక్చువల్‌గా మా అందరికీ ఒక దగ్గర రాలేదు. మామయ్య, అత్తయ్య, తేజ వాళ్ళందరికీ ఒక దగ్గరొచ్చింది. నాకు, చందుకి ఒక దగ్గరొచ్చిందనమాట. సో, ఇంకా మేమైతే ఇంక మా రూమ్‌కి వాళ్ళని దించేసి మా రూమ్‌కైతే మేము వెళ్ళిపోయాము. ఇక్కడేంటంటే ఫస్ట్ మనకొక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్‌ని తీసుకొని ఒక దగ్గరికెళ్తే వాళ్ళు స్టాంపేసి మన రూమ్ కీస్ అయితే మనకిస్తారనమాట. యాక్చువల్‌గా మాకొచ్చిన రూము మరీ బావుందని చెప్పలేను. అలా అని మరీ బాలేదని చెప్పలేను. లోపలికి వెళ్ళి చూస్తే పర్వాలేదు బానే ఉంది. కానీ ఏంటంటే తడిగా ఉన్నాయన్నమాట బెడ్స్. సో, ఇంక పడుకోవడానికి అస్సలు కంఫర్ట్‌గా ఉండదు కదా! అని చెప్పి ఇంకా మామయ్య గారికి వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారనమాట ఒక బాబాయ్. ఆ బాబాయ్ ఇంకా అందరికీ కలిపి చాలా పెద్ద రూమయితే ఇచ్చారనమాట. దాంట్లో 4 పెద్ద బెడ్స్ అయితే ఉన్నాయి. సో, ఇంకా అందరం రెడీ అయిపోయి ఇంకా కార్ పార్కింగ్ అయితే వచ్చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి దర్శనం అనమాట. యాక్చువల్‌గా మా దర్శనం అయితే 8:30కి. మనం 8:30కే వెళ్ళాలని ఏం లేదు. 5 నుంచి 4 నుంచి ఎప్పుడైనా ఎళ్ళిపోవచ్చు. ఇక్కడేంటంటే దేవుడు ప్రసాదం తిరుపతొచ్చినాక అన్నప్రసాదం ఒక్కసారైనా తినాలి అనంటే ఇంక అందరం తినడానికైతే స్టార్ట్ అయిపోయామనమాట. అండ్ చూస్తున్నారు కదా! జనాలు చాలా రష్‌గున్నారు. కానీ ఎంతమంది జనాలొచ్చినా అక్కడ మనకి అన్నదానం అయితే 24/7 జరుగుతానే ఉంటదనమాట. లైక్ లిమిటెడ్ టైమింగ్స్ అని ఉంటాయి. మార్నింగ్ 10 నుంచి స్టార్ట్ అయితే ఆ ఈవినింగ్ 4 వరకు ఉంటుంది. మళ్ళీ 7 నుంచి నైట్ 12, 11 అట్లా అనమాట. సో, టైమింగ్స్ నాకు సరిగ్గా గుర్తులేదు. సో, మీరు చూసుకొని వెళ్ళండి. వెళ్ళని వాళ్ళైతే. చూసారు కదా! పైన కిందన చాలా ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా చాలా ఫ్రెష్‌గా ఉంటాయన్నమాట. అండ్ ఫుడ్ టేస్ట్ కూడా చాలా బావుంటుంది. అండ్ మనకేంటంటే ఒక మాకొచ్చేసి క్యారెట్ కర్రీ పెట్టారు. సాంబారు, రసము, పప్పు ఇవన్నీ పెట్టారనమాట. అప్పటికి నాకు 4 అట్లా అయిపోయింది. సో, లేట్ అయిపోయింది కదా! నేను ఇంక ఎక్కువ ఏం తినలేదనమాట. సో, తినేసి ఇంకా త్వరగా అయితే మేము బయటకొచ్చేసాము. ఇంకా నెక్స్ట్ దర్శనంకి వెళ్ళిపోదాం అని చెప్పేసి. అండ్ ఇదంతా గూడా మనం అక్కడ తినే ప్లేసే అనమాట. సో, మొత్తం అందరూ ఇదంతా మనం ఫుడ్ తినే ప్లేస్. తినేసి ఇంకా మళ్ళీ బయటికి దర్శనానికైతే ఇంకా స్టార్ట్ అయిపోయామనమాట. ఏంటంటే మేమొక 2 కిలోమీటర్స్ నడవాలి. సో, ఎందుకు నడవడం అని చెప్పేసి ఇంక జీప్‌లో పెట్టేసుకొని 300 టికెట్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఇక్కడ వరకైతే వచ్చేసామనమాట. ఇక్కడ చూసారు కదా! ఇదంతా కూడా ఫ్రీ టికెట్. ఇందాక లైన్‌లో ఉన్నవాళ్ళు, ఇప్పుడు నడుస్తున్న వాళ్ళదేంటంటే 300 రూపీస్ టికెట్ అనమాట. సో, జనాలందరూ ఎంత ఫాస్ట్‌గా పరిగెడతానే ఉన్నారు. నేనైతే చిన్నప్పుడు ఎళ్ళాను. నాకంత గుర్తు గూడా లేదు. కానీ చాలా నచ్చింది తిరుపతయితే. చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ మధ్యలో తేజ అయితే చాలా జోకులేసింది. అండ్ ఇషిక గూడా ఉంది కదా! ఇంకా ఫుల్ టైమ్ పాస్ అనమాట. మేము లిటరల్లీ 3-4 కిలోమీటర్స్ అయితే నడిచినట్టున్నాము. అండ్ ఇంకా చందు అయితే ఫుల్ బిజీలో ఉన్నాడు వీడియోలు తీయడంలో. ఎందుకనంటే కొంచెం దూరం వెళ్ళాక ఎలాగో వీడియోలు తీయనియరు కదా! అండ్ మేమందరం బొట్లు కూడా పెట్టించుకున్నాము. ఇక్కడ చూసారు కదా! ప్రత్యేక ప్రవేశ దర్శనం అని చెప్పేసి అక్కడే మన మొబైల్స్ అయితే తీసేసుకుంటారు. అండ్ స్మార్ట్ వాచ్ అలాంటివి ఏవి అలో చేయరనమాట. అండ్ తిరుపతి దర్శనం అయిపోయిన తర్వాత బయటనమాట ఇది. చూసారు కదా జనాలందరూ. అండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడైతే. అండ్ మొత్తం నేను ఒక జస్ట్ ఒక చిన్న లాంగ్ వీడియో లాగా మొత్తం ఇట్లా సర్కిల్ లాగా క్యాప్చర్ చేసేసాను. అండ్ ఇక్కడ మేము ఒక షార్ట్ కూడా తీసుకున్నాం. ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ చేశాను. చాలా వచ్చిందనమాట. అండ్ దాని తర్వాత పైన అక్కడ కనిపిస్తుంది కదా! అవి ఏంటంటే దేవుడికి ఇట్లా హారతులు, కార్తీక దీపాలు పెడతారు కదా! అలాంటివన్నమాట. కాసేపు ఇక్కడ యషిక నేను ఆడుకొని ఇంకా మళ్ళీ పైన దీపం పెడదాం, హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొడదాం అని చెప్పేసి ఇంకా కొంచెం పైకెళ్ళాననమాట. ఎందుకనంటే మనకి లోపల దేవుడిని చూడడానికి కనీసం 2 మినిట్స్ కూడా ఉంచరు కదా! తోసేస్తానే ఉంటారు. నాకదే అనిపిస్తది. ఇంతింత డబ్బులు ఖర్చు పెట్టుకొనెళ్ళి అసలు మనం ఒక నిమిషం కూడా దేవుడిని మనస్ఫూర్తిగా చూడలేకపోతున్నామా అన్నట్టు అనిపించిందనమాట. కానీ ఇంకేం చేయలేము. సో, ఇంక దర్శనం అయిపోయాక ఇంక బయటకొచ్చేసాం. నైట్ అత్తయ్య వాళ్ళు స్ట్రీట్ షాపింగ్ అది చేసుకున్నారు. సో, చందుకి ఇంక ఓపిక లేదు, కాళ్ళు నొప్పులొచ్చేస్తున్నాయంటే ఇంక నేను, చందు, మామయ్య అయితే రూమ్‌కొచ్చేసామనమాట. ఇదైతే మేము అక్కడ ఉంటున్న రూమ్ అనమాట. బావుంది గదా! అండ్ ఇక్కడ మళ్ళీ అత్తయ్య ఒక దేవుడికి మొక్కుకున్నారంట చీర పెట్టాలని చెప్పేసి. సో, ఆ టెంపుల్‌కైతే స్టార్ట్ అవుతున్నాం. అండ్ నాకెక్కడ చూసినా తిరుపతి అయితే చాలా అంటే చాలా నచ్చింది. చాలా ప్రశాంతంగా ఉంది. రోడ్లు కూడా చాలా పెద్దవి. ట్రాఫిక్ లేదు, హారన్ లేదు, సౌండ్ లేదు, పొల్యూషన్ లేదు. ఏమీ లేదనమాట. అండ్ ఇదే అనమాట అత్తయ్య మొక్కుకున్న టెంపుల్. సో, మా పెళ్ళైతే చందుకి పెళ్ళయ్యాక వచ్చి ఆ కోడల్ని, కొడుకుని తీసుకొచ్చి ఇక్కడ చీర పెడదామని మొక్కుకున్నారు. అమ్మవారి పేరొచ్చేసి బాటగంగమ్మ గుడి అంట.
అమ్మవారైతే చాలా పవర్‌ఫుల్. అండ్ మనకి 1 km డిస్టెన్స్‌లోనే ఉంటుంది. అది లైక్ మెయిన్ టెంపుల్ నుంచి. ఎవరైనా తిరుపతి వెళ్ళి ఈ టెంపుల్‌ని కానీ విజిట్ చేయకుండా ఉంటే ఒక్కసారైతే విజిట్ చేయండి. అమ్మవారైతే విగ్రహం చాలా కనిపిస్తుంది. నిండుగా అలంకరణ అయితే చేశారనమాట. అండ్ టెంపుల్ కూడా చాలా పవర్‌ఫుల్. అండ్ మేము వెళ్ళేటప్పటికైతే మంచిగా ఖాళీగా ఉంది. సో, ఎక్కువ మంది జనాలు కూడా లేరు. ఎలా అంటే వస్తున్నారు, పూజ చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారనమాట. చూస్తున్నారు కదా అమ్మవారు ఎంత నిండుగా కనిపిస్తున్నారో. అండ్ పంతులు గారు పూజ చేసేసి కుంకుమ ఇంకా పసుపు తాడైతే ఇచ్చారనమాట, మన పుస్తులకి కట్టుకోమని. సో, చాలా పవర్‌ఫుల్ ఉంటుంది కట్టుకోండి అని చెప్పారు. ఇక్కడ చూస్తున్నారు కదా! టెంపుల్ పక్కనే మనకిట్లా పనస పళ్ళు చెట్లయితే ఉన్నాయి. అండ్ వెనకాల కూడా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. నవగ్రహాలున్నాయి, శివుడున్నారు, చిన్న చిన్నవేవో వినాయకుడు, ఇట్లా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ పూజలు కూడా అలాగే చేస్తున్నారు. చూసారు కదా! అమ్మవారున్నారు, వినాయకుడు, నాగదేవతలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అండ్ చాలా బావుంది. మీకు మొత్తం అయితే నేను అంత వీడియో తీయలేకపోయాను. ఎందుకనంటే మేము శ్రీకాళహస్తి స్టార్ట్ అవ్వాలి సేమ్ డే. సో, అందుకనే ఇంక వీడియో అయితే తీయలేకపోయామనమాట. అండ్ చూసుకోవచ్చు. వస్తున్నారు జనాలు, వెళ్తున్నారు. ఇందాక మేము వచ్చినప్పటికి ఎవరూ లేరు. బట్ ఇప్పుడు చాలా మందైతే వచ్చారు. నాకైతే అమ్మవారి విగ్రహం చాలా బాగా అనిపించింది. లైక్ కళ్ళకి నిండుగా కనిపిస్తుందనమాట. అండ్ మా అత్తయ్య అయితే ఇంక దేవుడికి చీరైతే పెట్టేశారనమాట. అండ్ తిరుపతి వెళ్ళాక స్ట్రీట్ షాపింగ్ చేయకపోతే ఎలా? చాలా కష్టం గదా! అండ్ నేనైతే చాలా కొనుక్కోవాలని ఎళ్ళాను. అండ్ మెయిన్ ఎప్పుడు తిరుపతెళ్ళినా అందరూ ఇక్కడే ఫోటో దిగుతారు కదా! సో, నాకు దిగడానికి ఛాన్స్ లేదనమాట. ఛాన్స్ దొరకలేదు. సో, ఇంకా ఇక్కడ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అయితే తినేసాము అందరం వెళ్ళి. అండ్ రేపు ప్రైజెస్ కూడా రీజనబుల్‌గానే ఉన్నాయి. కానీ ఇడ్లీ అయితే మన సైడ్ వాళ్ళు అస్సలు తినలేరు. కొంచెం ఇడ్లీ వేరేగా అనిపించింది నాకు. మిగతా దోస, పూరి ఇవన్నీ కూడా మంచిగానే ఉన్నాయి. అండ్ ఇక్కడైతే స్ట్రీట్ షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసామనమాట. అండ్ నేనైతే చాలా అంటే చాలా కొనుక్కుందాం అనుకున్నాను. నాకు నార్మల్‌గానే స్ట్రీట్ షాపింగ్ అంటే ఇష్టం. కానీ ఇక్కడ నేను కొనుక్కునేవి పెద్దగా ఏం లేవనమాట. లైక్ దేవుడు రిలేటెడ్‌వి అలాంటివే ఎక్కువగా కనిపించాయనమాట. అండ్ కొన్ని అమ్మకి గాజులు తీసుకున్నాను. ఇంకా ఇంటికి ముగ్గుల్లాంటివి వేసుకుంటాం గదా! అలాంటివి తీసుకున్నాననమాట. ఇంకా ఒక బొమ్మ కొనుక్కున్నాను. యషికాకి 2 బొమ్మలు కొన్నాము. అట్లా అనమాట. ఇంకా మా ఇంట్లో ఏంటంటే ఒక పెద్ద వెంకటరామమూర్తి బొమ్మయితే కొనుక్కున్నాము. ఒక ఫోటో. అది మీకు లాస్ట్‌లో చూపిస్తాను. అండ్ మొన్న అత్తయ్య వాళ్ళ ఇంటికొచ్చినప్పుడు దేవుడి సామాన్లు బాలేవు అనంటే, ఇంకా అత్తయ్య ఎలాగో ఉన్నారు కాబట్టి కొన్ని దేవుడు పూజ సామాన్లు కూడా అన్నీ తీసుకున్నామనమాట. లైక్ ఏమైతే నీడుంటాయో డైలీ పెట్టడానికన్నట్టు అవన్నీ తీసుకున్నామనమాట.
అండ్ తిరుపతిలో మనం బార్గెనింగ్ చేసేవి ఎలా అంటే బ్యాంగిల్స్‌లో చేయొచ్చు, హ్యాండ్ బ్యాగ్స్‌లో చేయొచ్చు, దేవుడి మూల సామాన్లో చేయొచ్చు, లేదంటే దేవుడి ఫోటోస్‌లో చేయొచ్చు. ఇంకా ఎక్కడ చేయడానికి వీల్లేదనమాట. అసలు ఒప్పుకోరు చేయడానికి కూడా. వాళ్ళెవ్వరూ ఒప్పుకోరనమాట. నేను ఎలాంటి ప్లేస్‌కెళ్ళినా ఫస్ట్ చూసేది టెడ్డీ బేర్స్ అనమాట. ఎక్కడున్నాయి? ఎలా ఉన్నాయి? బావున్నాయా? అన్నట్టు ప్రతి దగ్గరికెళ్ళినా చిన్నదో, పెద్దదో ఒకటి కొనుక్కోవాలనిపిస్తది. ఏంటి ఇంత పెద్దగా అయ్యావు ఇంకా టెడ్డీ బేర్‌లా అంటే, అవును. నాకు అవంటే ఎందుకో తెలీదు చాలా ఇష్టం. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, మా ఇంట్లో ఉన్నాయి. చాలా ఇష్టం అనమాట. కానీ వాటితో ఎళ్ళి ఆడుకోను. నా పక్కనుండాలి అవి అన్నట్టు ప్రతీదీ కొనుక్కుంటాననమాట. మీకు చెప్పాను కదా! వెంకటరామమూర్తి ఫోటో తీసుకున్నాం మేము అని చెప్పేసి. సో, ఇదే అనమాట. ఒకసారి చూడండి.
ఆపివా?
నాకైతే చాలా నచ్చిందనమాట. అండ్ నైట్ లైట్‌లో అయితే ఇంకా కనిపిస్తుంది. అండ్ తిరుపతి అయిపోయిన తర్వాత మేము శ్రీకాళహస్తి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ మేమైతే 2:30కి అట్లా ఎళ్ళిపోయాము. యాక్చువల్‌గా తిరుపతి నుంచి శ్రీకాళహస్తి మాకు 1 ½ అవరే పట్టింది. ఇక్కడ లంచ్ తిన్నాము. బట్ ఓకే ఓకేగా అనిపించిందనమాట. అంత అయితే ఏం లేదు. ఆ రెస్టారెంట్ పేరు గూడా అందుకే చెప్పట్లేదు నేను. అండ్ ఇక్కడేంటంటే స్టార్టింగ్‌లోనే టికెట్స్ తీసేసుకుంటున్నారు. అండ్ మనకేంటంటే తిరుపతిలో ఫోను మనకి కొంచెం దూరం వెళ్ళినంత వరకు ఇది తీసుకుంటారు గదా! ఇక్కడ అలా కాదనమాట. టెంపుల్ ఎక్కడో ఉంటది. స్టార్టింగ్‌లోనే బోర్డ్ పెట్టేస్తారు. ఇట్లా మొబైల్స్ అలౌ లేదు అని చెప్పి. ఈ టెంపుల్‌కి ఏంటంటే అత్తయ్య మొక్కుకున్నారంట. లైక్ ఏదో పూజ చేపిచ్చాలి అని జెప్పేసి. ఆ పూజ నేమ్ నాకు గుర్తులేదు. సో, నేను అందుకే చెప్పట్లేదు. ఇదే అనమాట టెంపుల్. చాలా బావుంది. అండ్ చాలా పెద్ద టెంపుల్. లోపల కూడా చాలా బావుంటుంది. అండ్ దాని తర్వాత అత్తయ్య వాళ్ళందరినీ విజయవాడలో దించి బస్ ఎక్కిచ్చేసి అక్కడి నుంచి మేము రిటర్న్ అయిపోయామనమాట. అండ్ ఆ రోజు విజయవాడలో ఏదో పూజలనుకుంటా. కంప్లీట్ విజయవాడ అంతా ఫుల్ హడావిడిగా ఉంది. అండ్ అమ్మవారి పైన టెంపుల్ గూడా మంచిగా లైట్స్‌తో డెకరేషన్ చేశారు. అక్కడ కనిపిస్తుంది కదా! ఓం కనిపిస్తుంది. ఇవన్నీ గూడా. మొత్తం దుర్గమ్మ తల్లి టెంపుల్ అనమాట విజయవాడ అదంతా గూడాన. అండ్ ఇలా అయితే జరిగిందనమాట మా తిరుపతి ట్రిప్. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.